Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిన శుక్రవారం 12వ తారీఖున ఈ మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు తగ్గాయా పెరిగాయా అనేది ఈ వీడియోలో అయితే ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక తగ్గలేదు, పెరిగాయి. ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అనుకోవాలి టమాటా చూసుకుంటే కనుక 30 కిలోల బాక్స్ వచ్చిందని 100 నుంచి 350, 400 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 950 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ మదనపల్లి మార్కెట్ 30 కిలోల బాక్స్ అనమాట. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 950 నుంచి 1000 రూపాయలు, 1500 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమాటా ధర 1500.